Sahiti Yoga thirty days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
విజయవాడ ఆంధ్రప్రదేశ్ వాహనదారులకి బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎవరైనా టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, హెవీ వెహికల్స్ కానీ ఎవరైనా రూల్స్ అతిక్రమించి గనక రోడ్ల మీదకి వచ్చినట్లయితే కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం ముందడుగు వేయబోతుంది. ఇప్పటికి దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కొత్త కొత్తగా ఈ యొక్క చట్టాన్ని కూడా రూపొందించడం జరిగింది. ఈ చట్టం ప్రకారం కొత్తగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిబంధనల ప్రకారం ఎవరైనా గనక వాహనదారులు వాహన రూల్స్, traffic rules గనక భంగం కలిగించి గనక రోడ్ల మీదకి వచ్చినట్లయితే వారికి తీవ్ర స్థాయిలో పనిష్మెంట్ ఉండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మార్చి ఫస్ట్ నుంచి, అంటే మొన్న శనివారం నుంచి కూడా ఈ పూర్తి స్థాయిలో కొత్తగా వచ్చినటువంటి నిబంధనలన్నీ కూడా అమలుకి ప్రభుత్వం ఆదేశించింది. దీంతో మార్చి ఫస్ట్ నుంచి ఈ కొత్త నిబంధనలను కూడా ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా విజయవాడ ట్రాఫిక్లో అయితే విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలైతే నిత్యం అక్కడ హెవీగా వెహికల్స్ ట్రావెల్ చేస్తుంటాయి కాబట్టి అక్కడ అనేక ట్రాఫిక్ నిబంధనల ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా వాహనదారులు ఉల్లంఘించినటువంటి నిబంధనల కారణంగా అనేక ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేసింది. ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సరికొత్త నిర్ణయాలు తీసుకుంది. దీని ప్రకారం ఇక నుంచి ఎవరైనా traffic rules కనుక ఉల్లంఘించినట్లయితే భారీ ఫైన్స్, అదేవిధంగా ఇంకా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. మ్యాక్సిమం పదివేల రూపాయల వరకు కూడా జరిమానా వసూలు చేసేటువంటి దిశగా కొత్తగా రూపొందించినటువంటి చట్టంలో ఈ అంశాలన్నింటి కూడా పొందుపరచడం జరిగింది. సో దీంట్లో ఉన్నటువంటి కొత్తగా అమలవుతున్నటువంటి ఫైన్స్ కనుక ఒకసారి మనం పరిశీలిస్తే ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో కానీ మిగతా అన్ని ప్రాంతాలలో కూడా హెల్మెట్ లేకుండా ఎవరైనా వాహనదారులు కనుక ప్రయాణించినట్లయితే బైక్స్ బైకర్స్ వారు ఖచ్చితంగా వెయ్యి రూపాయల వరకు ఫైన్ విధించబోతున్నారు. అంతేకాకుండా వెనుక కూర్చున్నటువంటి హెల్మెట్ వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాలి ఖచ్చితంగా. వెనుక కూర్చున్నటువంటి వ్యక్తి ధరించకపోయినా కూడా వెయ్యి రూపాయల ఫైన్ని ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో అమలు చేయనున్నారు. ఇక ఇన్సూరెన్స్ లేకుంటే రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు జరిమానా విధించనున్నారు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే ఏకంగా ఐదు వేల రూపాయల వరకు కూడా జరిమానా విధించే అవకాశాన్ని ఈ యొక్క కొత్తగా సవరించినటువంటి నిబంధనల ప్రకారం ఉంది. ఇక పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుంటే పదిహేను వందల రూపాయల ఫైన్ వేస్తారు. అదేవిధంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే పదిహేను వందల నుంచి పదివేల వరకు, అంటే పదిహేను వందల నుంచి పదివేల వరకు ఎంతైనా కూడా జరిమానా విధించేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారుల విచక్షణ అధికారాన్ని బట్టి ఈ యొక్క ఫైన్ కూడా వెళ్ళి వస్తుంది. ఇక ఆటో, లారీ డ్రైవర్లు యూనిఫామ్ ధరించకుంటే నూట యాభై నుంచి మూడు వందల వరకు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు ఈ నిబంధన. చాలా వరకు ఆటోలు కానీ లారీలు డ్రైవ్ చేసేటువంటి డ్రైవర్స్ వీరందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ నుంచి యూనిఫామ్ ధరించాల్సినటువంటి అవసరమైతే నిబంధన అయితే దీంట్లో ఉంది. అలా చేయకపోతే ఖచ్చితంగా వీరికి కూడా నూట యాభై నుంచి మూడు వందల రూపాయల ఫైన్ని ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వెహికల్స్ రోడ్డు మీదకి వచ్చినా కూడా ఈ ఫైన్ కూడా వాళ్ళు చెల్లించాల్సిన చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కార్ డ్రైవర్తో పాటు ప్రయాణికులు సీట్ బెల్ట్ ధరించకుంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల జరిమానా. డ్రైవర్ ఒక్కరే కాదు కారుకి సీట్ బెల్ట్ పెట్టుకునేది, పక్కన ఉన్నటువంటి కో డ్రైవర్ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా, లేదంటే వెయ్యి రూపాయల ఫైన్ అనేది ఇక్కడ దానికి కూడా వర్తిస్తుంది. ఇక రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుంటే రెండు వేల నుంచి ఐదు వేల ఫైన్ వసూలు చేస్తారు. అతివేగంతో వాహనం నడిపిన, బైక్ పై ట్రిపుల్ రైడింగ్ చేసిన వెయ్యి రూపాయల చొప్పున జరిమానా విధిస్తారు. ఇక ఇవే కాకుండా బైక్ రేసింగ్లకు పాల్పడితే కానీ, హెవీ స్పీడ్తో డ్రైవింగ్ చేస్తే కానీ ఐదు వేల నుంచి పదివేల వరకు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి విజయవాడ ట్రాఫిక్ పోలీసులు దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. వీటిలో ఏ ఒక్క ట్రాఫిక్ రూల్ వాహనదారులు పాటించకపోయినా కూడా కఠిన చర్యలు తప్పవంటూ కూడా హెచ్చరించారు. ఫైన్తోనే కాదు, ఓన్లీ ఒక ఫైనే కాకుండా ఛార్జ్ షీట్ను కూడా ఫైల్ చేసేటువంటి అధికారం ఇప్పుడున్నటువంటి కొత్త రూల్స్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే మాత్రం ఇంకా వారికైతే ఎలాంటి వెసులుబాటు ఉండదు. వారికి పదివేల వరకు జరిమానా విధించేటువంటి దిశగా కొత్త నిబంధనలు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా వారికి ఛార్జ్ షీట్ని ఫైల్ చేయడం కూడా ఈ యొక్క కొత్త నిబంధనలో నెలకొంటున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా డ్రైవింగ్ లైసెన్స్ను కూడా వెంటనే రద్దు చేసేటువంటి ప్రక్రియ ఈ యొక్క కొత్త నిబంధనలో తీసుకొచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినటువంటి ట్రాఫిక్ చట్టంలో ఈ ఈ కొత్త అంశాలను కూడా పేర్కొనడం జరిగింది. సో మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఇంత సీరియస్గా అయితే ట్రాఫిక్ రూల్స్కి సంబంధించి అయితే నిర్ణయాలు తీసుకోలేదు. బట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రమాదాలు హైవేలలో, అదేవిధంగా సిగ్నల్స్ పాయింట్ సిగ్నల్ జంప్ అయినటువంటి దాంట్లో కానీ, రాంగ్ రూట్లలో కానీ, ట్రాఫిక్ ఉల్లంఘించిన దాంట్లోనే ఎక్కువగా ప్రమాదాలు జరిగి మరణాలు సంభవిస్తున్నాయనేటువంటి విషయం బయటికి రావడంతో దానికి సంబంధించి హైకోర్టు కూడా, ఏపీ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడంతో ప్రభుత్వం దీనిపైన సీరియస్గా కాన్సన్ట్రేషన్ చేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రవాణా చట్టం ద్వారా అనేక కఠినమైనటువంటి నిబంధనలు తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగానే మిగతా అన్ని స్టేట్లలో కూడా ఈ యొక్క నిబంధనలను అమలు చేస్తూ వస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో కూడా ఈ కఠిన నిబంధనలు అనేది ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ట్రాఫిక్ వైలెన్స్కి సంబంధించి ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేసినా, ట్రాఫిక్ రూల్స్ని అతిక్రమించినా కూడా ఇక్కడ పూర్తిగా తెలంగాణలో ఎక్కడికక్కడ పోలీసులు పట్టేసుకొని వారికి పనిష్మెంట్ ఇస్తూ, జరిమానాలు విధిస్తూ ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే రకమైనటువంటి పరిస్థితి. ఇంకొంచెం కఠినతరమైనటువంటి నిబంధనలతో, ప్రత్యేకమైనటువంటి డ్రైవ్లతో ఈ యొక్క నిబంధనలు ఉల్లంఘించేటువంటి వారందరిపైన, ముఖ్యంగా బైకర్స్ కానీ, ఆటోస్ కానీ, హెవీ వెహికల్స్ ఏదైనా కానీ ట్రాఫిక్ రూల్స్ నిబంధనలు కనుక పాటించకుండా ఆంధ్రప్రదేశ్లో రోడ్లపైకి వస్తే ఇక నుంచి వారికి చుక్కలు కనిపించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఓన్లీ ఫైన్తో సరిపెట్టరు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఫైన్లు పెంచారు కదా, కట్టేసుకుంటూ పోతుంది అనుకుంటే కుదరదు. ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయాల్సి ఉంటుంది, కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటి కేసెస్లో. కాబట్టి వాహనదారులందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఆటో, అదేవిధంగా లారీ డ్రైవర్స్ యూనిఫామ్ కూడా మస్ట్ అనేది ఇట్లా మెన్షన్ చేయడం జరిగింది. కానీ యూనిఫామ్ లేకపోతే నూట యాభై నుంచి మూడు వందల రూపాయల వరకు ఫైన్ కూడా విధించేటువంటి అంశాన్ని, ఆ నిబంధనలని కొత్త ట్రాఫిక్ రూల్స్లో వెల్లడించడం జరిగింది. అందుకే మార్చ్ ఫస్ట్ నుంచి ఈ నిబంధనలను కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అమల్లోకి వస్తున్నాయి. వాహనదారులందరూ కూడా వీటిని గమనించి చాలా జాగ్రత్తగా రూల్స్కు విరుద్ధంగా వెళ్లకుండా రూల్స్ పాటిస్తూ రోడ్ల మీదకి రావాలంటూ కూడా ట్రాఫిక్ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.